సో హాయ్ అండి, ఈరోజు నేనైతే మైక్ అయితే తీసుకున్నానండి యూట్యూబ్ కోసం. అయితే దీని కంపెనీ వచ్చేసి అయితే బోయా కంపెనీ అండి. అయితే దీన్ని అయితే మీకు అన్బాక్స్ చేసి అయితే చూపిస్తాను, లోపల ఏమేమి ఉన్నాయి, దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటో. యాక్చువల్గా ఏంటంటే నేను లాస్ట్ టైం గింబల్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదండి, అది తీసుకున్నప్పుడే ఇది కూడా తీసుకున్నా, రెండు కలిపి తీసుకున్నా. అయితే దాని గురించి గింబల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడే అది 10 నిమిషాలు వచ్చేసిందని చెప్పేసి దీన్ని సపరేట్గా ఇంకో వీడియో చేద్దామని చెప్పేసి అయితే దీన్ని అయితే ఆ రోజు చూపించలేదు. అయితే నేను అయితే ఒకసారి ఓపెన్ చేశాను నేను, కాబట్టి దీన్ని అయితే ఎలా యూజ్ చేయాలో ఏంటి అన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తాను, ఓకేనా. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నాకు చిన్న రిక్వెస్ట్ కావాలండి మీ నుంచి, ఎందుకంటే నా ఛానల్ అయితే 4000 వాచ్ అవర్స్ అయితే దగ్గరగా ఉందండి. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేసి నా ప్రొఫైల్లోకి నా వీడియోస్ అన్నీ ఒకసారి పూర్తిగా చూస్తే నాకైతే ఈ వాచ్ అవర్స్ అన్నది కంప్లీట్ అయిపోయి నాకైతే మానిటైజేషన్ అవుతుందండి. సో నేను మిమ్మల్ని అయితే ఈ సాయం అయితే అడుగుతున్నాను, నాకు ఈ సాయం అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. వీడియోని అయితే పూర్తిగా చూడండి. చూసారు కదండి, ఈ బాక్స్ అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి అయితే బోయా కంపెనీ. అయితే ఇదైతే నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంటుందండి. అలాగే మనకి 2 మైకులు ఒక రిసీవర్ అయితే ఉంటుంది. బాక్స్ బయట అయితే ఇలా ఉంది. అలాగే మనకి బ్యాక్ సైడ్ అయితే ఫ్యూచర్స్ ఏమేమి ఉన్నాయి అన్నది అయితే మనకైతే మెన్షన్ చేశాడు. కాబట్టి అయితే దీన్ని 1 by 1 అయితే ఓపెన్ చేసిన తర్వాత అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అయితే నాకైతే దీని రేట్ వచ్చేసి అయితే నాకు ఎంత పడిందంటే నాకు కువైట్ డబ్బులు వచ్చేసి 15 కేడీలు 500 ఫిల్స్ అయితే పడిందండి. అయితే మన ఇండియా డబ్బులు సుమారుగా 4000 చిల్లర అయితే పడింది. ఇది మన అమెజాన్లో అయితే చూశానండి ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి. ఇంకా ఇది మన ఇండియాలోనే తక్కువ ఉందండి అమెజాన్లో, ఇక్కడే కొంచెం ఎక్కువగా ఉంది. కాకపోతే నాకైతే వేరే దారి లేక నేనైతే ఇక్కడే కొన్నాను. అయితే దీన్ని అయితే నేను ఇక్కడ 15 కేడీలు 500 ఫిల్స్కి అయితే కొన్నానండి. ఇదైతే 2 మైకులు ఒక రిసీవరు. అయితే ఇది ఇండియాలో ఎంత ఉందో అయితే చెక్ చేశానండి. అయితే మనకి ఇండియాలోనే ఇంకా 3000 చిల్లర ఎంత ఉంది 2 మైకులు ఇది కలిపి. అయితే నాకు ఇంకా వేరే దారి లేక నేనైతే ఇక్కడే తీసుకున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఇండియాలో తీసుకున్నానంటే మళ్ళీ ఇండియా నుంచి ఇక్కడ తీసుకురావడం మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి సర్లే ఎక్కడైతే ఏముందో మనకి మైక్ ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి అయితే నేనైతే దీన్ని ఇక్కడే తీసుకున్నాను. సో ఇప్పుడైతే దీన్ని అయితే మీకు అన్బాక్స్ చేసి అయితే చూపిస్తాను, ఓకేనా. చూడండి, మనకైతే ఇప్పుడు ఈ 2 మైకులు, అలాగే ఇది వచ్చేసి అయితే లైటింగ్ కేబుల్ అండి. మీకు 1 by 1 అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇప్పుడైతే దీన్ని అయితే నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఒకసారి అయితే ఓపెన్ చేశానండి. ఎందుకంటే మనకి ముందు కంగారు ఆగదు కదా, ముందు ఏదైనా ఫుల్గా చెక్ చేసుకున్న తర్వాత కొంటాం కదా, అందుకని చెప్పేసి నేను కొనగానే ఒకసారి ఓపెన్ చేసి టెస్ట్ చేసి అప్పుడైతే నేనైతే దీన్ని మళ్ళీ లోపల అయితే పెట్టేశానండి. ఎందుకంటే వీళ్ళైతే నాకు 15 డేస్ అయితే ఎక్స్చేంజ్ చెప్పారు. 15 రోజుల్లోపు ఏదైనా ప్రాబ్లం ఉంటే పీస్ టు పీస్ చేంజ్ అని చెప్పేసి అన్నారని నేనైతే తీసుకురాగానే ఒకసారి అయితే దీన్ని కనెక్ట్ చేసి అయితే చూసి వాడాను. అప్పుడు ఓకే అని చెప్పేసి అని అయితే ఉంచుకున్నాను. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు అన్నారు బాక్స్ అది ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీరు తీసుకొస్తే మీకు రిటర్న్ వేరే పీస్ అయితే ఇస్తామని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి నేనైతే ఒకసారి అయితే ఓపెన్ చేసి అయితే చూశాను. చూడండి, దీని కంపెనీ వచ్చేసి బోయా కంపెనీ అండి. Boya ultra compact 2.4 GHz wireless microphone system అండి. అయితే ఈ బోయా కంపెనీ అని ఎందుకు తీసుకున్నానంటే నేను యూట్యూబ్లో కట్టా సెర్చ్ చేశానండి, ఏ మైక్ బాగుంటుంది ఏంటని చెప్పేసి. అయితే నాకు ఈ బోయా కంపెనీ ఒకటి, K9 అన్న వేరే కంపెనీ, ఈ రెండు కంపెనీలు అయితే వచ్చింది. సరే అని చెప్పేసి ఇక్కడ K9 అయితే చూశాను. నాకు అది C type వస్తుందండి. C type వస్తే నా ఫోన్కి C type అయితే సెట్ అవ్వట్లా. అందుకని చెప్పేసి అప్పుడు ఈ కంపెనీ చూశాను, బోయా కంపెనీ. ఈ బోయా కంపెనీ చూడడం వల్ల అప్పుడు నాకు ఇదైతే దొరికింది. సరే అని చెప్పేసి దీన్ని అయితే తీసుకున్నా. మీకైతే చూపిస్తాను చూడండి. ఒకసారి అయితే ఇది బాక్స్ అయితే ఓపెన్ చేయాలి, లోపల ఏమేమి ఇచ్చాడు అన్నది. మనకి ఫ్యూచర్లో కూడా ఏమేమి ఏంటి అన్నది అని చెప్పేసి మనకైతే బ్యాక్ సైడ్ అయితే ఇచ్చాడు. వన్ బై వన్ అయితే మీకు ఓపెన్ చేసిన తర్వాత అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. బాక్స్ అయితే చూసారు కదా, చిన్న బాక్స్, సింపుల్గా ఏముండదండి, చిన్న బాక్సు. అయితే మనల్ని అయితే ఓపెన్ చేస్తున్నా. బాక్స్ అయితే ఇది ఓపెన్ చేశాను. అలాగే మనకి చిన్న బుక్లెట్ అయితే ఇచ్చాడండి. ఇది కూడా మేడ్ ఇన్ చైనా అండి. కాబట్టి మనకి ఇదైతే మొత్తం చైనా లాంగ్వేజ్లో ఉంది. అలాగే మనకి బ్యాక్ సైడ్ అయితే ఇంగ్లీష్లో కూడా ఉంది. మనకి ఏదైనా డౌట్ వస్తే మనం అయితే ఇంగ్లీష్లో చదువుకుని అయితే మనం దీన్ని అయితే సాల్వ్ చేసుకోవచ్చు. దీని అయితే పక్కన పెట్టేస్తాను. ఇదైతే మనకి అండి వారంటీ కార్డు. చూసారు కదా వారంటీ కార్డు. దీనికైతే 1 ఇయర్ అయితే చెప్పాడండి వారంటీ. ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం 1 ఇయర్లో అయితే దీన్ని అయితే మనం క్లియర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే చూసారు కదా, మనకైతే మైకులు అయితే ఇవి చూసారు, మైకులు ఎలా ఉన్నాయో. రెండు మైకులు, మనం రెండు మైకులు ఒకేసారి యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, ఒక్కొక్కటి కింద యూజ్ చేసుకోవచ్చు. నాకేంటే ఈ రెండు కలిపి ఆఫర్లో వస్తుందని చెప్పేసి నేనైతే తీసుకున్నా. ఒక మైక్ పచ్చాయించి అయితే మనకు 10 కేడీలు ఉంది. అదే రెండు మైకులు కలిపి 15 కేడీలు 500 ఫిల్స్ అవుతుంది. మన ఇండియా డబ్బులు 4000 చిల్లరే. అలాగే మనకు ఒక రిసీవరు, దీన్ని అయితే ఎలా కనెక్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇది ఉంది కదా, ఇది వచ్చేసి నాది లైటింగ్ కేబుల్ అండి. అలాగే ఇందులో కూడా వేరియేషన్ కూడా ఉంది, సి టైప్ కూడా ఉంది. అయితే నాది లైటింగ్ కేబుల్ వచ్చేసి అందుకని చెప్పేసి నేనైతే లైటింగ్ కేబుల్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇదైతే లైటింగ్ కేబుల్, దీంట్లో సి టైపు. ఒకవేళ ఎవరన్నా ఐఫోన్ 14 కానీ 15 కానీ వాడుతున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సరే, దానికైతే వాళ్ళకి సి టైప్ కాబట్టి సి టైప్లో అయితే తీసుకోండి. అది కూడా అవైలబిలిటీ ఉంది ఇక్కడ కువైట్లో. నాదైతే లైటింగ్ కేబుల్ కాబట్టి నేను లైటింగ్ కేబుల్ అయితే తీసుకున్నా. అలాగే అయితే మనకి మైకులు ఉన్నాయి కదా, రెండు మైకులకి అయితే రెండు ఛార్జర్లు వైర్లు ఇచ్చారు, ఒకదానికి ఒకటి. దీనికి కూడా దీనికి సి టైపు అండి. ఇక్కడ యూఎస్బి, ఇదైతే సి టైపు. ఇక్కడ మనం ఛార్జింగ్ పెట్టి యూఎస్బి అడాప్టర్కి అయితే కనెక్ట్ చేసి మనం అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి. అలాగే రెండు, ఒక మైకు ఒక కేబుల్, ఇంకో మైకు.
ఇంకో మైకు మనకి 2 కేబుల్ 2 మైకులు అయితే ఇచ్చాడు మొత్తం మీద మనకి ఇవ్వండి. అయితే మనకి ఈ రిసీవర్ ఉంది కదా, ఈ రిసీవర్ని ఏం చేయాలంటే మనం ఫోన్కి ఛార్జింగ్ పెడతాం కదా, ఈ ఛార్జింగ్ పెట్టిన కాడ దీన్ని దాంట్లో పెడితే ఆటోమేటిక్గా ఇది పవర్ ఆన్ చేయగానే కనెక్ట్ అయిపోద్ది. ఎటువంటి బ్లూటూత్ కానీ ఎటువంటి అప్లికేషన్ అయితే వాడక్కర్లా. ఇది ఎప్పుడైతే ఫోన్ కనెక్ట్ చేసుకుని ఇది ఎప్పుడైతే పవర్ ఆన్ చేస్తామో ఆటోమేటిక్గా అయితే మనకు కనెక్ట్ అయిపోద్ది. ఇది పవర్ ఎలా ఆన్ చేయాలంటే ఇక్కడ చిన్న బటన్ ఉంది కదండి, ఈ చిన్న బటన్ లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే ఓపెన్ అవుతుంది. చూడండి, మీకైతే ఆన్ చేసి చూపిస్తాను నేను. చూసారు కదా, ఇప్పుడు బ్లింక్ అవుతుంది కదా రెడ్ ఇదిని. ఈ రిసీవర్ ఉంది కదా, ఈ రిసీవర్ ఫోన్కి పెడితే ఈ రెండిట్లో బ్లూ కలర్ వచ్చి ఆటోమేటిక్గా అయితే మనకి ఈ మైక్ కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు మనం ఆటోమేటిక్గా మనం అన్నది రికార్డ్ చేసుకోవచ్చు వీడియో. అలాగైతే దీనికైతే నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉందండి. ఒకవేళ మీరు ఎక్కడన్నా పబ్లిక్లో ఎక్కడన్నా ట్రాఫిక్లో ఉన్నప్పుడు రికార్డ్ చేయాలన్నప్పుడు సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ బ్లూ కలర్ ఉంది కదా, ఇదే నాయిస్ క్యాన్సిలేషన్. జస్ట్ ఇది ఒకసారి క్లిక్ చేస్తే మనకైతే నాయిస్ క్యాన్సిలేషన్ అనేది యాక్టివేట్ అయిపోయి మనం మాట్లాడుతున్న వాయిస్ క్లియర్గా వస్తుంది, బ్యాక్గ్రౌండ్ ఆ డిస్టర్బెన్స్ అన్నది అయితే ఉండదు. అలాగైతే దీన్ని అయితే నేను రోజు వాడతాను కాబట్టి దీని రివ్యూ కూడా త్వరలో నెక్స్ట్ వచ్చే వీడియోలో కూడా చెప్తాను నేను. సో వీడియో అయితే ఈ మైకుల కోసమేనండి, ఎప్పటి నుంచో తీద్దాం తీద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే రికార్డ్ చేయాలి. అయితే మనకి ఏంటంటే మనం ఎప్పుడైతే షర్ట్కి పెట్టుకుంటాం కదా, ఇదైతే మనకి 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. చూసారు కదా, మనం ఏ టైప్లో కావాలంటే అలా అయితే పెట్టుకోవచ్చు షర్ట్కి. చూడండి, ఇదైతే 360 డిగ్రీస్ అయితే రొటేట్ అవుతుంది. మనకి బాక్స్లో కూడా అయితే ఇచ్చారు. ఒకటి వచ్చేసేమో సౌండ్ పికప్, అదే సౌండ్ తీసుకుని కరెక్ట్గా ఇచ్చి అడ్జస్ట్మెంట్లు అన్నీ కరెక్ట్గా ఉంటాయని చెప్పేసి అంటున్నాడు. రెండోది వచ్చేసి అయితే టైప్ సి ఛార్జింగ్ పోర్టు, అదే చెప్పాను కదా దీనికి వచ్చేసి టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ అని చెప్పేసి. రెండోది ఏమో 50 మీటర్ల wireless ట్రాన్స్మిషన్, అంటే మనం 50 మీటర్ల దూరం నుంచి కూడా మనమైతే రికార్డ్ చేసుకోవచ్చు వీడియోని. కాబట్టి 50 మీటర్ల దూరం నుంచి కూడా రికార్డ్ చేసుకున్నప్పుడు వాయిస్ అన్నది క్లియర్గా వస్తుంది మనకి. కాబట్టి అది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. అయితే ఈ రిసీవర్ ఉంటుంది కదా, ఈ రిసీవర్ కూడా అయితే మనం అయితే ఛార్జింగ్ అన్నది అయితే పెట్టాలి. దీనికి కూడా సీట్ అయిపోయి మనకి ఈ కేబుల్ అయితే ఇచ్చారు కాబట్టి మనం ఈ కేబుల్ ద్వారా అయితే రెండు మైకులకి దీనికి కూడా అయితే మనం అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి. దీనికైతే ఇక్కడ ఇచ్చాడు కదా, నేను ఈ విషయం అయితే చెప్పడం మర్చిపోయాను. కాబట్టి రెండు మైకులకి ఈ రిసీవర్కి అయితే తప్పకుండా అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి. కొన్న తర్వాత ఎవరైనా సరే ఒకసారి ఫుల్గా ఛార్జింగ్ పెట్టండి. పెట్టిన తర్వాత అయితే మీరు వాడుకుంటే దాన్ని బట్టి మీకు 9 గంటలు వస్తుందా లేదన్నది అయితే తెలిసిపోతుంది. కాబట్టి దాన్ని బట్టి మనం టెస్టింగ్ చేసుకున్న తర్వాత మనకు తెలుస్తుంది, ఓకేనా. అలాగే మనకైతే ఇది అయితే up to 9 hours TX run time, అంటే ఒకసారి ఛార్జింగ్ పెడితే మనకైతే 9 గంటలు అయితే వస్తుందని చెప్తున్నాడు ఛార్జింగ్. దీనికి మైకులు ఉన్నాయి కదా, దీనికి మనం ఒకసారి ఛార్జింగ్ పెట్టామంటే 9 గంటలు అయితే నాన్ స్టాప్గా అయితే వాడుకోవచ్చు అని చెప్తున్నాడు. అలాగే ఇంకోటి వచ్చేసి అయితే మైక్రోఫోన్ మ్యూట్ కంట్రోల్. ఒకవేళ మనకి సౌండ్ అన్న ఆపుకోవాలనుకుంటే మనకి ఇక్కడ మైక్రో మ్యూట్ ఉంది కదా, ఈ మైక్రో మ్యూట్ ద్వారా అయితే మనం అయితే దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఇదైతే 360 రొటేటింగ్ బ్యాక్ క్లిప్ చెప్పాను కదండి, ఈ క్లిప్ ఉంది కదా, ఈ బ్యాక్ క్లిప్ని అయితే మనం ఎలా అయినా రొటేట్ చేసుకోవచ్చు. 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. చూడండి, ఇదైతే రొటేట్ అవుతుంది కదా. కాబట్టి మనం ఏంటంటే గమ్ముని ఇలా షర్ట్ కట్ట పెట్టుకున్నప్పుడు మనం మార్చుకోవచ్చు దీన్ని, ఎలా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు, మనకి ఎలా కంఫర్టబుల్గా ఉంది అలాగా. కాబట్టి ఈ క్లిప్ అయితే 360 డిగ్రీస్ అని అయితే అని చెప్పాడు. రెండు వచ్చేసి హై పర్ఫార్మెన్స్ నాయిస్ డిటెక్షన్, అది చెప్పాను కదా. మనం ట్రాఫిక్లో ఎక్కడ ఉన్నప్పుడు వీడియో రికార్డ్ చేసినప్పుడు అయితే కొంచెం ఈ హార్న్ సౌండ్లు, ట్రాఫిక్ సౌండ్లు అయితే వస్తుంది కదా. అప్పుడైతే మనం పవర్ ఆన్ చేసుకున్న తర్వాత ఈ బటన్ బ్లూ కలర్ ఉంది కదా, ఈ బటన్ అయితే మనం క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా నాయిస్ క్యాన్సిలేషన్ అన్నది స్టార్ట్ అయిపోద్ది. కాబట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు అన్నది రాకుండా మనం మాట్లాడే వాయిస్ మాత్రం క్లియర్గా వస్తుంది. అలాగే ఇంకోటి వచ్చేసి ఆటోమేటిక్ పేరింగ్ చెప్పాను కదా, మన రిసీవర్ ఉంటుంది కదా, ఈ రిసీవర్ ఎప్పుడైతే మనకి ఫోన్ కనెక్ట్ చేస్తామో చేయగానే ఆటోమేటిక్గా ఇది పవర్ ఆన్ చేయగానే ఆల్రెడీ కనెక్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఇది ఆల్రెడీ పవర్ ఆన్ చేశాను కదా, ఒకవేళ ఇది పవర్ ఆపేసుకోవాలనుకుంటే మళ్ళీ దీన్ని ప్రెస్ చేసి పట్టుకుంటే పవర్ ఆగిపోద్ది. చూసారు కదా, పవర్ అయితే ఆగిపోయింది. సో చూసారు కదా, కాబట్టి ఆటోమేటిక్ పేరింగ్ అన్నది అయిపోతుంది. కాబట్టి మనం సపరేట్గా ఏమీ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవడం అంటే దీనికి ఆల్రెడీ వేరే అప్లికేషన్ కూడా ఉంది. ఈ క్యూఆర్ కోడ్ ఇచ్చాడు మనకి, ఈ క్యూఆర్ కోడ్ అన్న స్కాన్ చేసుకుని మనమైతే అప్లికేషన్ అన్నది ఇన్స్టాల్ చేసుకుంటే అందులో కొంచెం సౌండ్ మనం చేంజ్ చేసుకోవచ్చు, కొంచెం వేరియేషన్, కొంచెం మన బేస్ తగ్గించుకోవడం అలాంటి ఫీచర్స్ అయితే ఉన్నాయి అప్లికేషన్లో. మనకి ఏంటంటే బేసిక్గా నేను ఆల్రెడీ వాడుతున్నాను కాబట్టి నాకైతే సౌండ్ అన్నది బాగా వస్తుంది, కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడైతే నేను నార్మల్గా మాట్లాడుతున్నాను, మైక్ అయితే తెలియదు. ఒకసారి మైక్ అన్నది కనెక్ట్ చేసుకుని నేను మీకు మైక్లో మాట్లాడడం స్టార్ట్ చేస్తాను. మీకు అప్పుడు క్లియర్గా ఏంటి వేరియేషన్ ఎలా ఉంది అన్నది తెలిసిపోతుంది, ఓకేనా. ఇప్పుడైతే నేను దాన్ని కనెక్ట్ చేసి అయితే మీకు మాట్లాడి చూపిస్తాను, ఓకేనా. సో ఇప్పుడు నేనైతే మైక్ని అయితే కనెక్ట్ చేశానండి. ఆ రిసీవర్ చెప్పాను కదా, ఆ రిసీవర్ అయితే నా ఫోన్కి అయితే పెట్టేశాను, అది చూపించడానికి లేదు, ఎందుకంటే నా ఫోన్తో నేను రికార్డ్ చేస్తున్నాను కదా. ఇప్పుడైతే నేను మైక్ని అయితే కనెక్ట్ చేయగానే ఆ రిసీవర్ ఫోన్కి పెట్టి దీన్ని పవర్ ఆన్ చేయగానే ఆటోమేటిక్గా అయితే బ్లూ కలర్ అయితే మనకి వెలుగుతుంది కదా. ఆ రిసీవర్కి దీనికి కూడా ఒకే కలర్ వస్తుంది, బ్లూ కలర్ రెండింటికి ఒకే బ్లూ కలర్ వస్తే ఆటోమేటిక్గా పేర్ అయిపోద్ది. కాబట్టి మనం మాట్లాడేసుకుంటే వాయిస్ అన్నది క్లియర్గా వచ్చేస్తుంది, కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. అదే మనం నాయిస్ క్యాన్సిలేషన్కి అయితే చెప్పాను కదా, ఒకవేళ మనం ఏదన్నా క్రౌడ్లో ఉన్నప్పుడు రికార్డ్ చేయాలన్నప్పుడు దీన్ని ఒకసారి మనం క్లిక్ చేస్తే మనకి ఆటోమేటిక్గా నాయిస్ క్యాన్సిలేషన్ అన్నది క్లియర్ అయిపోతుంది. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు నేను. నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఇప్పుడైతే యాక్టివేట్ చేశానండి నేను. మనం ఈ బ్లూ కలర్ అదే ఈ బటన్ నొక్కగానే మనకైతే ఇక్కడ గ్రీన్ లైన్ వస్తుంది. ఆ రిసీవర్ ఉంది కదా, ఆ రిసీవర్లో బ్లూ కలర్ అలాగే ఉంటుంది. మనకి ఇక్కడైతే కలర్ చేంజ్ అయిపోద్ది, గ్రీన్ కలర్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇదైతే నాయిస్ క్యాన్సిలేషన్ అయితే యాక్టివేట్ అయింది. సో ఇదండి దీనికి వచ్చిన ఫ్యూచర్స్ అయితే. మనకి ఎన్ని ఫీచర్స్ అయితే ఇచ్చాడంటే 1 2 3 4 5 6 7 8, మొత్తం మనకి 8 ఫీచర్స్ అయితే ఉన్నాయి ఈ మైక్ వచ్చేసి. అలాగే ఒకసారి నేనైతే షర్ట్కి పెట్టుకుని అయితే మీకు మాట్లాడతాను, ఇంకా దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఇప్పుడైతే నేను మైక్ పెట్టాను కదా, మనకి వెనకాల క్లిప్ ఉంది కదా, ఈ వెనకాల క్లిప్ అయితే మనకి ఎలా అయినా మనం 360 డిగ్రీస్ అయితే మనం రొటేట్ చేసుకోవచ్చు. కాబట్టి నేనైతే ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేసి అయితే మాట్లాడుతున్నాను. చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ అయితే చూపిస్తుంది. మనకి ఆ రిసీవర్ మాత్రం బ్లూ కలరే ఉంటుంది. ఇక్కడైతే మనకి గ్రీన్ కలర్ వెళ్తుంది. నేను నాయిస్ క్యాన్సిలేషన్ ఆపేస్తే మాత్రం బ్లూ కలర్లోకి వస్తుంది. చూడండి, వచ్చింది కదా బ్లూ కలరు. ఇందాక గ్రీన్ ఉంది, నాయిస్ క్యాన్సిలేషన్ ఆపేసాను. ఇప్పుడు ఒకవేళ నేను నాయిస్ క్యాన్సిలేషన్ అన్నది మళ్ళీ ఆన్ చేసుకుంటే చూడండి గ్రీన్ వస్తుంది. చూసారా, గ్రీన్ కలర్ వచ్చింది. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ ఉంది కాబట్టి నాకు ఏదన్నా బ్యాక్ సైడ్ ఏదన్నా కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నదైతే మనకి ఇది ఫిల్టర్ చేసి మనకైతే పంపిస్తుంది. అలాగే ఇది స్పాంజ్ ఉంది కదా, ఈ స్పాంజ్ అన్నది కూడా మనం మాట్లాడే మాటని ఇది ఫిల్టర్ రూపంలో ఫిల్టర్ చేసి మన వాయిస్ అన్నది క్లియర్గా అయితే రికార్డ్ చేస్తుంది. కాబట్టి అందుకే స్పాంజ్ మనకి ఉంచుకోవడమే మంచిది. మనం తీసుకోవాలన్నా కూడా తీసేసుకోవచ్చు. తీసేస్తే మాత్రం మైక్ ఇలా ఉంది కాబట్టి దీనికి ఇచ్చినప్పుడు పెట్టుకుని వాడుకోవడమే మంచిది. ఇలాగైతే మన వాయిస్ అన్నది కొంచెం క్లియర్గా వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే పెట్టుకున్నా. సో కాబట్టి దీనికి వచ్చిన ఫీచర్స్ ఏంటంటే మనకి 2 మైకులు, ఒక రిసీవరు, అలాగే 2 ఛార్జింగ్ కేబుల్. నేను 2 ఒకేసారి వాడనండి. గమ్మున ఎక్కడన్నా మనం ఎవరితో ఇద్దరితో ఎవరితోన్నా మాట్లాడినప్పుడైతే వాళ్ళకైతే ఇది వాళ్ళ కోసమైతే వాడతాను. ప్రస్తుతానికి నా ఒక్కడికే కాబట్టి నేను ఒక మైక్నే వాడతాను ప్రస్తుతానికి. ఇంకో మైక్ అయితే దీన్ని దాచుకుంటాను. తర్వాత ఒకవేళ ఇండియా వెళ్ళిన తర్వాత అలాగా కొంచెం మంచి మంచి వీడియోలు చేస్తాం కాబట్టి అప్పుడు సపోర్ట్ కావాలి కాబట్టి దీనికి పని చేస్తుంది అని చెప్పేసి నేను ఆలోచించుకుని 2 మైకులు అయితే తీసుకున్నా. అయితే ఇండియాలో అయితే 3000 చిల్లర ఎంత ఉందండి 2 మైకులు కలిపి. అదే ఇక్కడైతే నాకు 4000 అయితే పడ్డది, ఎక్కువ పడ్డది. ఇండియా మీద ఇక్కడ ఎక్కువ పడ్డది నాకు ఈ మైకు. ఇండియాలోనే ఇంకా తక్కువగా ఉంది. కాకపోతే నాకు వేరే దారి లేదు, ఇంటికాంచి కొన్నా మళ్ళీ ఇంటికాంచి ఇక్కడ తెప్పించుకోవాలి కదా, మళ్ళీ అదొక ప్రాబ్లం అవుతుంది కదా, ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా ఆ గింబల్ తీసుకున్నప్పుడు ఈ మైక్ని కూడా తీసేసుకున్నాను. అలా అయితే నాకు బాగా నచ్చిందండి. దీని గురించి యూట్యూబ్లో కూడా చూశాను. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే ఒకసారి ఇండియాలో ఉన్న వాళ్ళైతే అమెజాన్లో చూసి తీసుకోండి. లేదు కువైట్లో ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటే మనకి ఎక్సైట్ ఎలక్ట్రానిక్స్ షాప్ ఉంది కదండి, అందులో అయితే అవైలబుల్గా ఉంది ఇది. ఆడికి వెళ్ళిన తర్వాత అయితే తీసుకోవచ్చు. నేను వచ్చేసి మొబైల్ 200 అని 2000 సారీ మొబైల్ 2000 అనే షాప్ ఒకటి ఉందండి, మొబైల్ షాపు, అందులో అయితే తీసుకున్నాను. ఆ ఎక్సైట్లో స్టాక్ లేదు, సి టైప్ అయితే ఉంది. మనదైతే కావాల్సింది లైటింగ్ కేబుల్ కదా, మెయిన్ ఫోన్కి చూసుకోవాలి మనం. ఛార్జింగ్ అంటే వీటికి ఎలాగైనా పెట్టచ్చు, కానీ ఫోన్కి రిసీవర్ ఉంది కదా, ఆ రిసీవర్ చూసుకోవాలి. ఎందుకంటే మన phone lighting cable C type అని చూసుకోవాలి. అయితే ఇది వచ్చేసి సి టైప్ ఛార్జింగ్ కేబుల్ వాడే వాళ్ళు ఎవరికైనా పని చేస్తుందండి ఇది. ఆండ్రాయిడ్ ఫోన్కి నాకు తెలియదు, యాపిల్కి అయితే ఇది పని చేస్తుంది అని చెప్పారు. అందుకని చెప్పేసి నేనైతే ఇవి అయితే తీసుకున్నా. వేరే చాలా కంపెనీలు అయితే ఉన్నాయి, నాకు పెద్దగా ఏమి కనిపించలేదు నా కంటికి. మనకి కొంచెం సైట్ ఎక్కువ కదా, దగ్గర కోసం వస్తే కానీ కనబడదు. అందుకని చెప్పేసి నేను ఈ బోయా కంపెనీ అయితే తీసుకున్నాను. ఇక్కడ నుంచి వాడితే కానీ దీని గురించి అయితే తెలీదు. సో ఇదండి ఈ మైక్ గురించి అయితే. మనకైతే ఓ సౌండ్ పికప్ అన్నది ఒకటి ఇచ్చారు, 2 సి టైప్ ఛార్జింగ్కే ఛార్జింగ్ పోర్టు, మూడోది వచ్చేసి 50 మీటర్ల దూరం నుంచి కూడా రికార్డ్ చేసుకోవచ్చు. ఇది మైక్ మనం ఇక్కడ పెట్టుకుని 50 మీటర్ల దూరం నుంచి కూడా మనం రికార్డ్ చేసుకుంటే వాయిస్ అనేది క్లియర్గా వస్తుంది. నేను ఆల్రెడీ అది కూడా టెస్ట్ చేశాను. మైక్ ఇక్కడ కనెక్ట్ చేసుకుని మా ఫ్రెండ్ బయటికి పంపి రికార్డ్ చేయమంటే వాయిస్ అది చాలా క్లియర్గా వచ్చింది, చాలా బాగా కూడా వచ్చింది. అలాగే మనకైతే ఛార్జింగ్ కూడా 9 గంటలు, మైక్రోఫోను 360 డిగ్రీస్ రొటేట్, అలాగే నాయిస్ క్యాన్సిలేషన్, ఆటోమేటిక్ పేరింగ్. ఈ దీనికి ఆటోమేటిక్ పేరింగ్ అన్నది ఆ రిసీవర్ ఎప్పుడైతే ఫోన్కి పెడతామో ఆటోమేటిక్గా అన్నది కనెక్ట్ అయిపోతుంది. ఓకేనా? మైక్ ఎవరన్నా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎవరికి సజెస్ట్ చేయట్లేదు తీసుకోమని చెప్పేసి. మీరు ఎవరన్నా యూట్యూబ్లో ఎవరన్నా వీడియోస్ చేస్తూ మైకుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ కంపెనీ తీసుకోమని అయితే నేను చెప్తున్నాను. మీకు నచ్చితే తీసుకోండి, ఓకేనా? నాకైతే నచ్చిందండి. దీని గురించి అయితే ఇంకా రాబోయే వీడియోలో అయితే నేనైతే మీకు ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఓకేనా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా అయితే thanks చెప్తున్నానండి. అలాగే లైక్ చేస్తాం మాత్రం మర్చిపోకండి. నాకు కొంచెం మీరు సపోర్ట్ చేస్తే నా ఛానల్ అయితే ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, ఓకేనా? Thanks for watching.